హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో వినాయకునికి ప్రీతికరమైన modakalu అలాగే లడ్డూల్ని ఒకే పిండితో ఏ విధంగా ఈజీగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజున మనకి వినాయకునికి ప్రీతికరమైన పిండి వంటలు ఎన్నో చేస్తాం కదా, దానిలో modakalu కూడా ఒకటి. ఈ మోదకాలను ఎన్నో రకాలుగా చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే modakalu చాలా ఈజీగా మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఐదే నిమిషాల్లో సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఒకే బ్యాటర్తో modakalu షేపులో అలాగే లడ్డూలు షేపులో రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇది వినాయక చవితి రోజునే కాదు, పందిర్లలో ప్రసాదాలుగా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకమైన ప్రసాదాలు కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఈ మోదకాల కోసం ఒక కప్పు వేపిన శనగపప్పును తీసుకుంటున్నాను. కొన్ని ఏరియాలో దీన్ని పుట్నాల పప్పు అని కూడా అంటారు, చట్నీ పప్పు అంటారు. దీన్ని ఒక కప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుందాము. అలాగే దీనిలోకి హాఫ్ కప్పు వరకు పంచదారను వేసుకుందాము. హాఫ్ కప్పు పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే దీనిలోకి రెండు యాలకులను కూడా వేసుకుని మెత్తని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పిండిని మనం ఏమాత్రం బరకగా లేకుండా మెత్తని పిండిని చల్లించుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ తీసుకొని మూడో ఇంగ్రీడియంట్ అయిన నెయ్యిని వేసుకుందాము. నెయ్యి పావు కప్పు వరకు వేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. లేకపోయినా కానీ సింపుల్గా అయినా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకుని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా మిక్సీ పట్టుకొంచుకున్న ఈ పౌడర్ని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వేపిన శనగపప్పు మళ్ళీ వేయించాల్సిన అవసరం లేదు కాబట్టి రెండే రెండు నిమిషాలు నేతిలో ఈ విధంగా వేయించితే టేస్ట్ బాగుంటుందని రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకునేటప్పుడు అడుగు పట్టకుండా చక్కగా గరిటతో కలుపుకుంటూ రెండు నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, నెయ్యిలో శనగపిండి వేగిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి కాచి చల్లార్చిన పాలను ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. పాలను వేసుకున్న తర్వాత గరిటతో కలుపుకుంటూ దీన్ని సుమారుగా ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా గరిటతో కలుపుతూనే కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా మనం గరిటతో కలుపుకుంటూ పిండి ముద్దలాగా అయ్యేంత వరకు, పానుకు అంటుకోకుండా చక్కగా సపరేట్గా అయ్యే వరకు కూడా దీన్ని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. లడ్డూ చేసుకోవడానికి వీలుగా, modakalu చేసుకోవడానికి వీలుగా పిండి కన్సిస్టెన్సీ ఉండే వరకు ఈ విధంగా మీరు దీన్ని కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీనిలో కలుపుకొని ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ విధంగా ముద్దలాగా అయిన తర్వాత పక్కకు పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా మీ దగ్గర మోదకాల మోల్డ్ ఉంటే కనుక దీనిలో పిండి ముద్దను పెట్టుకుని మోదకాల షేప్లో చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అది లేకపోతే చేత్తోనే మోదకాల షేప్లో చేసుకోవచ్చు. అది మనం ప్రీవియస్ వీడియోలో మోదకాలను ఏ విధంగా చేయాలో చేత్తో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు ఈ విధంగా పిండి ముద్దని రెండు సైడ్లు చక్కగా నొక్కి పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేసి ఈ విధంగా క్లోజ్ చేసుకుని ప్రెస్ చేసి ఓపెన్ చేసినట్లయితే చక్కగా మోదకం షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా షేపు. ఈ విధంగా మీరు అన్ని మోదకాలని ఈజీగా చేసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా సరే చేసుకోవచ్చు. ఈ మోదకాలను చేసేటప్పుడు మనం చక్కగా మోదకాల మోల్డ్లో పిండిని ఫుల్గా పెట్టుకోవాలి. ఫుల్గా పెట్టుకుని ప్రెస్ చేసుకున్నట్లయితే ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. మనం హాఫ్ పెట్టుకున్నట్లయితే సరిగ్గా రాదు. ఫుల్గా పిండినంతా కూడా చక్కగా కూర్చుకున్న తర్వాత ప్రెస్ చేసి ఓపెన్ చేస్తే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇలా మనకు కావాల్సిన మోదకాలు చేసుకున్న తర్వాత మిగతా పిండిని ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలుగా చేసుకుందాము. ఇలా ఒకే రకంగా పిండిని కలుపుకొని మీరు మోదకాల షేప్లో కానీ లేదంటే లడ్డూల్లాగా కానీ ఏదైనా సరే మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలా సింపుల్గా మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఈ మోదకాలని అలాగే లడ్డూలను కూడా తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు పెట్టే ప్రసాదాల్లాగా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఈ విధంగా చేసి చూడండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మరిన్ని మంచి వీడియోల కోసం మీ ఫ్రీ టైంలో మా ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching. Bye bye.